హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ మహిళలకు సంబంధించిన మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరాలు చెబుతాను. ఈ పథకం కింద మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వనున్నారు. కానీ దానికి కొన్ని అర్హతలు తప్పనిసరి. సో అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ మహిళలు చాలా కాలంగా ఎదురు చూస్తున్న మహాలక్ష్మి పథకం చివరగా అందుబాటులోకి రాబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, డ్వాక్రా మహిళలకు లోన్స్, గేదెలు కొనుక్కోవడానికి సహాయం, అలాగే మహిళ పేరుపై ఇల్లు కూడా ఇచ్చింది. ఇప్పుడు ఈ పథకం కింద మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ పథకం కర్ణాటకలో ఇప్పటికే ప్రారంభమైందని తెలుస్తుంది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా మసూర్ దీది అనే పేరుతో మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తయింది. పంచాయతీ ఎన్నికలు నవంబర్ మొదటి వారం వరకు జరుగుతుండడంతో ఈ పథకం అమలు నవంబర్ తర్వాత ప్రకటించే అవకాశం ఉంది. అర్హతల విషయానికి వస్తే ఈ పథకం తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలకే వర్తిస్తుంది. అంటే ఆంధ్ర, ఒడిశా లేదా ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారికి రాదు. అలాగే రేషన్ కార్డు తప్పనిసరి. అది కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయి ఉండాలి. అందులో మీ పేరు ఉండాలి. వయసు పంతొమ్మిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. మీకు ఎటువంటి ప్రభుత్వ పెన్షను లేదా పథకం లబ్ధి ఉండకూడదు. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగి కాకూడదు. ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు ఉంటే కూడా అర్హత ఉండదు. ఇంకా ration card, Aadhaar, bank account, mobile number లింకే ఉండాలి. ఈ అన్ని అర్హతలు ఉన్నవారికి మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి జమ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఫ్రెండ్స్, ఈ పథకం మీద అధికారిక ప్రకటన పంచాయతీ ఎన్నికల తర్వాత రావచ్చు. అప్పటి వరకు మీ డాక్యుమెంట్స్ రెడీగా ఉంచండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.